ఇద్దరు బలమైన నాయకులు, ఒకళ్ళు ఒక రాష్ట్రాన్ని పరిపాలించేసారు, ఇక మరొకరైతే దేశాన్నే పరిపాలించారు. కానీ ప్రజా తీర్పు ముందు, ప్రజల ముందు ఎవరైనా సరే తలగ్గాల్సిందే, ప్రజా తీర్పుని గౌరవించాల్సిందే. అలాంటి నాయకులను ఇప్పుడు మనం ఒక ఇద్దరిని చూస్తూ ఉన్నాం. ఓటమి దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి YS జగన్మోహన్ రెడ్డి, మరి అదే ఓటమి దిశగా కూడా నరేంద్ర మోదీ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ అంటే ఏ రేంజ్లో ప్రజలు తీర్పిస్తున్నారో ఒకసారి చూడండి.
జగన్మోహన్ రెడ్డి.
మరి ఫలితాలు అల్టిమేట్గా సాయంత్రం వరకు ఎవరైనా గెలవచ్చుగాక,
బట్ ఇప్పటికి మనకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం గెలవచ్చు,
కానీ మరి ఎందుకు రౌండ్ రౌండ్కి ఫలితాలు మారుతా ఉన్నాయి?
ఫలితాలు మారుతున్నాయి.
ఇంత గొప్ప నాయకులు, మేము రాష్ట్రాన్ని పరిపాలించేసినాం, దేశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేసినాం అనేటువంటి,
అంటే నరేంద్ర మోదీ గారు అంటే ప్రధానమంత్రి గారు ప్రస్తుతం.
అవును వెళ్ళాలి.
ప్రధానమంత్రి అంటే దూసుకుంటూ వెళ్ళాలి, ముందు ఎలాగే వెనక్కి ముందుకి వెనక్కి ఈయన ఇలా వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అసలు నేను పులి సింహం అంటే అసలు అసలు దరిదాపులా లేకుండా వెళ్ళిపోయాడు ఈయన.
మరి ఎందుకు ఇట్లా, ఎందుకు ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు?
ఎటు వెళ్తున్నారు వీళ్ళు? వ్యతిరేకిస్తున్నారు.
అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వారణాసిలో రెండో రౌండ్లో మనం చూసుకున్నట్టయితే అజయ్ రాయ్ దగ్గర 6,000 ఓట్ల వెనకొచ్చేసిండు నరేంద్ర మోదీ అని అంటే ఉన్న పోస్టల్ బ్యాలెట్ నుంచి ప్రతి రౌండ్ కూడా భారీ మెజారిటీ తీసుకుపోవాల్సినటువంటి విషయం ఉంటుంది.
అజయ్ నరేంద్ర మోదీ పెరగాలి కానీ తగ్గకూడదు కదా. పోవాల్సిన వ్యక్తి
మరి ఈయన కూడా పోటీ చేసిండు YS జగన్మోహన్ రెడ్డి.
ఈయనంతే. ఇప్పుడు ఈయన మీద ఆధిక్యంతో 4000 ఓట్లు ఎక్కువతో బీటెక్ రవి ఉన్నారని మనకు తెలిసింది. అదేంటి ముందు పులివెందుల, అసలు రాయలసీమ పులివెందుల అంటే వైఎస్ కుటుంబానికి ఒక మంచి పేరు.
అవును అవును,
కానీ అలాంటిది సీఎం గా చేసిన వీళ్ళ కుటుంబంలో వీళ్ళ నాన్నగారు, వీళ్ళ బాబాయ్, వీళ్ళందరూ మంత్రులు అందరూ చేశారు. ముందుకు వచ్చే వాళ్ళందరూ వెనక్కి ఎందుకు వెళ్తున్నారు అసలు?
కానీ ప్రజలంతా కూడా చూడండి ఎంత డెప్త్ గా ఆలోచన చేస్తా ఉన్నారు అంటే ఎవరికి పెట్టాల్సింది వాళ్ళకి పెడతా ఉన్నారు, ఎక్కడ వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నారు.
డెప్త్ గా చేశారు, పెట్టేశారు, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేశారు
కానీ చాలా అద్భుతమైనటువంటి తీర్పు.
తీర్పు.
అందుకే 5 సంవత్సరాలు ఒక ఓటు అనేటటువంటి ఒక ఆయుధాన్ని ఖచ్చితంగా కూడా చాలా మంది మనం చూసుకున్నట్టయితే మన దేశంలో నిన్న ఎన్నికల సంఘం ప్రకటించింది, చాలా అద్భుతమైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్ వచ్చిందట.
నిజంగా 86% వచ్చిందంట
అసలు ప్రపంచం మొత్తం కూడా అరే ఇంత యాక్టివ్గా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి కోరుకుంటాను ఎన్నికల సంఘం కూడా చెప్పింది.
ప్రజలు.
మరి వీళ్ళిద్దరైతే అటు ఇటుగా జరుగుతూ ఉన్నది, రౌండ్ రౌండ్కి జరుగుతూ ఉన్నది.
జరుగుతుంది ముందు వెనక
ఇదే చూడాలి ఇప్పుడు. సరే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిండు, ఓటిచ్చిండు, 5 సంవత్సరాల తర్వాత తీర్పులు మారడం అనేది చాలా అద్భుతమైనటువంటి
అద్భుతం. నిజంగా ఒక పదునైన ఆయుధం అది మనకు ఓటు అనేది.
ఒక లేకపోతే ఇంకా ఎక్కువ సంవత్సరాలు పెట్టుంటే మేమే అంతా ఇది చేసేస్తాం, లేకపోతే ఒక్కరికి అధికారం ఉంటే
అసలు ఓటు అనేది లేకపోతే ఈ దేశంలో ఉంటున్నాం ఒకసారి ఊహించుకోండి.
చాలా దారుణమైన పరిస్థితి ఉండేది. చూడండి, బెంబేలు ఎత్తిపోతా ఉన్నారు,
బెంబేలు ఎత్తిపోతున్నాం. ప్రధానమంత్రి లాంటి వాడు భయపడుతున్నాడు అర్థం చేసుకుని ఓటుకునే అంత పవర్ మన ఓటుకు అమ్ముకుంటాం మనం.
ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నదో
కానీ ఆ ఓటు విలువ వాళ్ళకి తెలుసు. ఒక్క ఓటుతో ఆయన ఎవరు, అటల్ బిహారీ వాజ్పేయి ఓడిపోయాడు ఈ దేశంలో.
ఒక ఓటు. సరే, ఇప్పుడు బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలో ఎక్కువ సీట్లు మెజారిటీ వచ్చినా ఒక నరేంద్ర మోదీ ఓడిపోయింది అనుకున్నాం, ఓడిపోయినా కూడా ఎంత దారుణంగా ఉంటుంది
దారుణంగా ఉంటుంది. బీజేపీ వచ్చి నరేంద్ర మోదీ ఓడిపోతా.
అది ఇగో ఇలాంటి పరిస్థితులు. మరి గతంలో 5 సంవత్సరాల క్రితమే నీకు 151 సీట్లు ఇచ్చారు. YS జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు ఇచ్చారు,
150 23 సీట్లు పార్లమెంట్ ఇచ్చారు. 23, 25కి 25కి ఒక్క సీటు కూడా ఇవ్వలేదు వాళ్ళకి.
ఇచ్చేసారు అంటే 25కి. మరి ఈ రోజు కేవలం 151 సీట్లు పోయినసారి వస్తే మళ్ళీ 5 ఏళ్ళు తిరిగేసరికి ఎన్ని సీట్లు? 21, 22 సీట్లకి, 23 సీట్లకి కైవసం అయిపోయింది.
23 సీట్లు. ఇక
అని అంటే ఈ 5 సంవత్సరాలు ప్రజలు ప్రభుత్వాన్ని మరి ఎంత అబ్జర్వేషన్ చేసిర్రు.
ఎంత విస్తుపోయి ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
సరే, ఏదేమైనా కానీ చాలా విజ్ఞతతోటి, తెలివితోటి వెయిట్ చేశారు.
ఎందుకంటే విఘ్నతతో ఓటేశారు. డబ్బులు ఇచ్చినా అన్ని తీసుకున్నా వాళ్ళు చేయవలసిన వాళ్ళు చేశారు.
అందుకే అధికారం శాశ్వతం కాదు.
శాశ్వతం కాదు.
అధికారం శాశ్వతంగా నువ్వు నీకు 5 సంవత్సరాలు అధికారం వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎప్పుడైతే ప్రజల కోసం మంచి చేయగలుగుతావో అప్పుడు ఖచ్చితంగా గెలిచేటటువంటి ఆస్కారం ఉంటది.
ప్రజల మనసులో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకోవాలి ఎవరైనా సరే. రాష్ట్ర ప్రభుత్వం ఎగిరం
ఎప్పుడైతే నీ ఇష్టం వచ్చినట్టు దందాలు చేసుకుంటా, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసుకుంటా,
తలపోగరెక్కడం, ఈ అహంకారం ధోరణి దొరతనం అయితే ఎప్పుడైతే వచ్చిందో అతపాతాళంగా పడిపోతారు.
అది ఎవరైనా అవచ్చు కాదు.
ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు.
మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకున్నట్టయితే KCR 20 సంవత్సరాలు కొట్లాడిండు.
KCR కూడా, KCR ఎందుకు ఓడిపోయాడంటే అహంకారం వల్ల ఓడిపోయాడు, అభివృద్ధి వల్ల కాదు.
అదే సరే, ఏదేమైనా కూడా అంటే పెద్ద పెద్ద నాయకులు ఎవరైనా, నేను ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిని, నేను దేశానికి ప్రధానమంత్రిని అని ఎన్నుకుంటూ లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాలెట్లో ఇగో సీక్రెట్గా ఎప్పుడైతే మరి ఓటు పడుతుందో అప్పుడే ప్రధానంగా మరి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇవన్నీ వదిలిపెట్టాడు. మంత్రిని బ్యాలెట్లో తెలుస్తుంది ప్రజా తీర్పు ఇలా ఉంటుంది ఈ ప్రజాస్వామ్య దేశంలో. ఇది మాత్రం మంచి తీర్పు ఇలా ఉంటుంది, వినవలసింది.
ప్రజాస్వామ్య దేశంలో ప్రజా తీర్పుని ఎవరైనా గౌరవించాల్సిందే. ఏ నాయకుడైనా సరే ప్రజలకు మంచి చేయకపోతే దిగాల్సిందే. ఇగో మంచి చేసినోడు ఎక్కడైనా కావచ్చు కాక కొన్ని లక్షల మెజారిటీ కూడా వస్తా ఉన్నది.
ఎక్కడైనా ఉంటాడు
కొన్ని కొన్ని ప్లేసులలో ఎంపీ సెగ్మెంట్లలో 1,00,000, 1,50,000, 2 లక్షల మెజారిటీ కూడా వస్తా ఉన్నది.
మంచి మంచి లక్షల మెజారిటీ వచ్చింది,
ఎప్పుడైతే అల్టిమేట్ గా ప్రజల కోసం కష్టపడతాడో ఇగో వాళ్ళే గెలిచేటటువంటి ఆస్కారం ఉంటుంది.
గెలిచేది
సరే రైట్, ఈ రోజు ప్రజా తీర్పు 2024 మరి ఇలా జూన్ 4th వచ్చే ఫలితాలలో ప్రధాని నరేంద్ర మోదీ మరి YS జగన్మోహన్ లాంటి వ్యక్తులై కూడా తారుమారు అయిపోతా ఉన్నాయి.
వర్సెస్ మోడీ
తారుమారు అయిపోతానే రౌండ్ రౌండ్ కి ఫలితాలు అటు అయితా ఉన్నాయి, ఇటు అయితా ఉన్నాయి.
తారుమారైపోతున్నాయి, అటు అవుతున్నాయి ఇటు అవుతున్నాయి.
అంటే ఓ పార్టీని, ఓ రాష్ట్రాన్ని, ఓ దేశాన్ని పరిపాలించాల్సినటువంటి పరిస్థితులు కూడా చిన్నాభిన్నం అయిపోతా ఉన్నాయి. కాబట్టి మరి ఇక ఓటమి దిశగా YS జగన్, నరేంద్ర మోదీ సరే అల్టిమేట్ గా ఎన్నో కొన్ని ఓట్లతోటి సాయంత్రం వరకు గెలిస్తే గెలవచ్చు, గెలిస్తే గెలవచ్చు.
జగన్మోహన్, నరేంద్ర మోడీ గెలుస్తా గెలవచ్చు, అటు ఇటుగా
కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏండ్లు ప్రజల కోసం పనిచేయాలనేది మాత్రానికి ఇగో వీళ్ళిద్దరిని చూసి కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ఎంతో మంది 543 మంది ఎంపీలు, తర్వాత అక్కడ చూసుకుంటే 175 మంది అసెంబ్లీ స్థానాలు, ఎవరు ఎమ్మెల్యే కావచ్చు కాక ఎంపీ ఎవరైనా అవచ్చు కాక 5 సంవత్సరాలు ఖచ్చితంగా మీరు పనిచేస్తే ప్రజా తీర్పు
ఎంపీలు 150 స్థానాలు. ప్రజాసేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజల మనసులో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకుంటేనే వాడే ప్రజానాయకుడు అనిపించుకుంటారు.
అంతే.
ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే అహంకారం తలకెక్కిందో అతపాతాళానికి పడిపోతారు.
కాలం సమాధానం చెప్తుంది,
కాలం యథార్థం, వాస్తవం, సత్యం గుర్తుపెట్టుకోవాల్సింది.
కాలం సమాధానం చెప్తుంది అనే దానికి ఇగో ఈ రోజు వచ్చినటువంటి ఫలితాలే నిదర్శనంగా మనం చూస్తున్నాం.
ఫలితాలే ముఖ్య నిదర్శనంగా చూడవచ్చు.